Hello everyone, very good afternoon to one and all. Welcome back to Vijitha Rajakumar Academy YouTube channel. ఈరోజు వీడియోలో మనము ఎంపీహెచ్ఏ మరియు ఏఎన్ఎం ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న తెలంగాణ ఆస్పిరెంట్స్ కోసం కొన్ని వీడియోస్ మనం చూస్తూనే ఉన్నాం. సో ఈరోజు వీడియోలో ముఖ్యంగా anatomy and physiology అనే సబ్జెక్టు నుండి మన శరీరంలో ఉన్న అతిపెద్ద గ్రంథి గురించి డిస్కస్ చేయబోతున్నాం. సో దానికంటే ముందుగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అంటే, సో మన ఛానల్ అంటే ఎక్కువ మంది చూస్తూనే ఉన్నారు వీడియోస్. అయినా కూడా ఏఎన్ఎం ఎంపీహెచ్ అనే జాబ్ అనేది చాలా ఇయర్స్ తర్వాత పడ్డది. అందులో కూడా మ్యారీడ్స్ పిల్ల అంటే మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఇయర్స్ అంటే చదివి చాలా ఇయర్స్ తర్వాత గ్యాప్ ఉన్న వాళ్ళు, మ్యారేజ్ అయిన పిల్లలు ఉన్న వాళ్ళు, ఫ్యామిలీని చూసుకుంటూ పార్ట్ టైం జాబ్స్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి చాలా గ్యాప్ వచ్చింది. కాబట్టి అలాంటి వాళ్ళకి చదవడం అంటే కొంచెం టైం టేకింగ్ కాబట్టి, సో అలాంటి వాళ్ళకి అసలు సులువుగా పద్ధతిలో మీకు అన్ని MCQs, okay, multiple choice questions అనేవి డైలీ మీకు ఎంసీక్యూస్ మీకు యొక్క వాట్సాప్ నెంబర్కి మీకు క్వశ్చన్స్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క నెంబర్ పీపీ అంటే ఫోన్పే నెంబర్ మీరు సంప్రదించగలరు. Okay, MHSRB and ANM MPH exam రాయబోతున్న తెలంగాణ ఆస్పిరెంట్స్ అందరికీ డైలీ, ఓకేనా. సో డైలీ క్వశ్చన్స్ అనేది మినిమం 25 నుంచి మ్యాక్సిమం 50 క్వశ్చన్స్ అయితే మీకు అంటే అమౌంట్ పే చేసిన వారికి మీకు వాట్సాప్ లింక్ ద్వారా అందచేయడం జరుగుతుంది. ఓకే, సో డైలీ ఎంసీక్యూస్ అది సెండ్ చేయడం జరుగుతుంది. So weekly once online test అనేది కండక్ట్ చేస్తాము. ఓకేనా. సో ఇవన్నీ ఎవరైతే ఈ 399 రూపీస్తో మీరు జాయిన్ అయినట్టయితే ఆటోమేటిక్గా మీకు టోటల్ సిలబస్ అనేది మీకు ఎగ్జామ్కి ముందు వరకు కంప్లీట్ చేయడం యొక్క ఉద్దేశమే ఈ 399 రూపీస్ అనేది. సో చాలా తక్కువ అమౌంట్కే నేను ఓకే స్టార్ట్ చేశాను. ఓకే, సో ప్రతిదానికి ఇది ఓన్లీ ఫర్ ఎంసీక్యూస్, డైలీ ఎంసీక్యూస్కి మీకు అందజేయడం జరుగుతుంది. వీళ్ళని బట్టి నేను క్లాసెస్ కూడా తీసుకుంటాను. సో ఫస్ట్ మాత్రం ఎంసీక్యూస్, ఓకే, టోటల్ సిలబస్ అనేది కవర్ చేసి ఎంసీక్యూస్ అనేది మీకు అందచేయడం జరుగుతుంది. ఎంసీక్యూస్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఎగ్జామ్లో ఏ విధంగా వస్తాయో ఆ విధంగా క్వశ్చన్స్ అనేది మీ 399 రూపీస్తో మీరు జాయిన్ అవ్వడం ద్వారా మీకు వాట్సాప్లో డైలీ టోటల్ సిలబస్ను కవర్ చేస్తూ మీకు అన్ని క్వశ్చన్స్ అనేవి అందుబాటులో ఉంటాయి ఓన్లీ 399 రూపీస్ తోటే. ఓకేనా. సో ఈరోజు వీడియోలో మనము మన శరీరంలో ఉన్న అతిపెద్ద అవయవం గురించి తెలుసు, అతిపెద్ద గ్రంథి గురించి, సారీ అవయవం కాదు, అతిపెద్ద గ్రంథి గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఓకే, సో దానికంటే ముందుగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే ఈ గూగుల్ పే నెంబర్ని సంప్రదించగలరు. మీరు ఫోన్పే చేసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేసినట్టయితే మిమ్మల్ని వాట్సాప్ కమ్యూనిటీ ట్యాబ్లో మీకు సపరేట్ గ్రూప్ అయితే క్రియేట్ చేశాను. ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. డైలీ క్వశ్చన్స్ అనేది అందచేయడం జరుగుతుంది. ఓకేనా. ఓకే, మన టాపిక్లోకి వెళ్దాము మరి.
ఓకే, సో ఏఎన్ఎం అంటే ఏంటిది? యాక్సిలరీ నర్స్ మిడ్వైఫరీ అంటే హాస్పిటల్లో పనిచేసే వారికి అదనంగా ఒక హెల్పింగ్గా ఉండే వాళ్ళే యాక్సిలరీ నర్స్ మిడ్వైఫరీ. ఓకేనా? మీనింగ్ తెలిసి ఉండాలి. ఓకే, సో ఇది మన శరీరంలోని అతిపెద్ద గ్రంథి. అతిపెద్ద అవయవం అంటే చర్మం, అతిపెద్ద గ్రంథి అంటే లివరు లేదా కాలేయం. ఓకేనా? కాబట్టి ఇందులో ఉన్న చూడండి పార్ట్స్ అనేది. ఓకే, ఇన్ఫీరియర్ వేనకేవా అంటే ఇది ఇన్ఫీరియర్ వేనకేవా ఇక్కడ నుంచి అందిస్తుంది ఇన్ఫీరియర్ వేనకేవా ద్వారా. అదేవిధంగా హెపాటిక్ వెయిన్స్ అనేది, హెపాటిక్ ఆర్టరీ అనేది ఉంది ఇక్కడ, portal vein, okay, splenic vein, superior mesenteric vein, bile duct. So these are the parts of the liver. Okay, లివర్లో ఈ విధమైన భాగాలు అయితే ఉన్నాయి. సో మనం ఫస్ట్ మీరు షేప్ అయితే గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం కాలేయం గురించి డిస్కస్ చేసుకుందాం ఈ రోజు వీడియోలో. మన శరీరంలోని అన్ని గ్రంథుల కన్నా పెద్ద గ్రంథి ఏంటి అంటే లివర్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకేనమ్మా? ఈ గ్రంథి ఎక్కడ ఉంటుంది? ఉదర కుహరం యందు కుడివైపు డయాఫ్రమ్. డయాఫ్రమ్ అంటే మనం తెలుగులో డొక్క అంటాం. ఒక డొక్క అనేది ఉపరితల భాగం క్రింది భాగాన్ని వేరు చేసేది ఏంటిది? డయాఫ్రమ్ అంటే డొక్క అంటారు. మీకు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ముసలి వాళ్ళు డొక్క. ఓకేనా? కాబట్టి ఇది ఈ క్రింది ఉదరకుహరం యందు ఉంటుంది. అంటే మనకు పొట్ట కింది డయాఫ్రమ్ దగ్గర కింది కానీ. ఓకేనా? ఓకే, ఈ క్రింది ఉదరకుహరం యందు కుడివైపు, ఓకేనా, కుడివైపు డయాఫ్రమ్ క్రిందగా ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు శరీరంలో ఉన్న అతిపెద్ద గ్రంథి ఏంటిది, ఇది ఎక్కడ ఉంటుంది అని అడుగుతారు. కాబట్టి డయాఫ్రమ్ కిందగా ఉంటుంది. ఎంత బరువు ఉంటుంది? 1.5 kg బరువు అయితే ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఏమేమి ఇంపార్టెంట్? శరీరంలో ఉన్న అతిపెద్ద గ్రంథి ఏంటంటే లివర్. తర్వాత ఎంత బరువు ఉంటుంది? 1.5 kg ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? కుడి వైపున డయాఫ్రమ్ కిందగా ఉంటుంది. ఓకేనా? ఇదే ఆకారంలో ఉంటుంది. ఓకే, కింది భాగము పుటాకారంగాను, ఓకేనా, పై భాగము కుంభాకారంగా ఉంటుంది. ఓకేనా? కుంభాకారం అంటే ఇది. ఓకేనా? దీని ఏమంటాం మనం? కుంభాకారం. ఇది ఏ విధంగా ఉంది? ఇది పుటాకారం. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఉంటే దాన్ని కుంభాకారం. ఓకే, సో కింది భాగాన్ని మనం పుటాకారంగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇది ఏ కలర్లో ఉంటుంది? ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. కాబట్టి కాలేయం యొక్క విధులు చూద్దాం, ఎందుకంటే ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కొవ్వు పదార్థములను జీర్ణింపచేయుటకు పైత్యరసమును 600-1000 ml తయారు చేసింది. కాబట్టి మన కొవ్వు పదార్థాలు మన శరీరంలో ఏవైతే కొవ్వు పదార్థాలు ఉంటాయో అవి జీర్ణం చేయాలంటే ఏది అవసరం? పైత్యరసం అనేది అవసరం. కాబట్టి పైత్యరసాన్ని తయారు చేసేదే ఇది కాలేయం. అర్థమవుతుంది ఇది కూడా. ఓకేనా? కొవ్వు ఫస్ట్ పాయింట్ ఏంటిది ఇక్కడ? కొవ్వు పదార్థములను అనేవి జీర్ణింపజేయడానికి పైత్యరసము ఎంత కావాలి ఇందులో, ఇది కూడా ఒక క్వశ్చన్గా చేసుకోవచ్చు. కానీ 600-1000 ml అనేది అవసరం. కాబట్టి ఇది కాలేయము ద్వారానే ఈ పైత్యరసం అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈ పైత్యరసం ఎంత ఉండాలి? 600-1000 ml. కాబట్టి ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? ఓకే, కొవ్వు పదార్థంలో జీర్ణింప చేయడానికి. నెక్స్ట్ మనకి pH ఎంత ఉండాలి? దాని యొక్క pH 7.8 to 8.6. చాలాసార్లు pHలు అడుగుతూ ఉన్నారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇంకేమేం చేస్తుందంట? గ్లూకోజ్ని గ్లైకోజ్ని నిల్వ ఉంచి శరీరంలోకి అవసరమైనప్పుడు రక్త ప్రవాహంలోనికి పంపుతుంది. కాబట్టి మనం తీసుకున్న ఏ ఫుడ్ అయినా కూడా ఫస్ట్ అది ఏ విధంగా ఉంటుంది?
గ్లూకోజ్గా తీసుకున్నాం అనుకోండి, అది గ్లైకోజన్గా నిల్వ ఉంటుంది లివర్లో. ఓకే, నిల్వ ఉండి తీసుకున్న ఆహారం అది గ్లూకోజ్గా ఉంటే అది లివర్ ఏం చేస్తుంది? గ్లైకోజ్గా నిల్వ ఉంచి శరీరానికి అవసరమైనప్పుడు మన బ్లడ్లోకి పంపిస్తుంది. ఆ బ్లడ్ ద్వారా మనకు కావలసినంత ఎనర్జీ అనేది మనకు లభిస్తుంది. ఓకేనా? అది. నెక్స్ట్ వన్ is amino యాసిడ్లను శరీరంలో వేడి కలిగించినట్లు మార్చుతుంది. ఓకేనా? ఎమైనో యాసిడ్స్ అంటే ఏమనుకున్నాం మనము? ప్రోటీన్స్. ఫ్యాటీ యాసిడ్స్ అంటే లివర్స్, సారీ కొవ్వులు. ఓకేనా? ఈ అమైనో యాసిడ్స్ అనేవి శరీరానికి వేడి కలిగించినట్లు మార్చి దీనిలోనికి మార్చి లోని పనికి, ఓకే, మార్చి దీనిలోని పనికి రాని పదార్థములను యూరియా ద్వారా వేస్తుంది. కాబట్టి ఎమైనో యాసిడ్స్ అనేది శరీరానికి వేడి కలిగించినట్లు చేస్తుంది. చేసిన తర్వాత ఏం చేస్తుంది? మళ్ళీ మన శరీరంలో పనికిరాని పదార్థాలు ఏవైతే ఉంటుందో అవి యూరియాకి చేరవేస్తుంది. ఓకే, ఇది. Next coming to the detoxification. ఇది చాలా ఇంపార్టెంట్. డీటాక్సిఫికేషన్ అంటే ఏంటంటే మీనింగు, శరీరంలో తయారైన వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో, మన శరీరం పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటుందో అది తీసివేస్తారు. ఓకేనా? టాక్సిఫికేషన్ అంటే విష పదార్థం, డి అంటే తీసివేయడం. ఓకే, నిర్విషీకరణం అంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఈ డీటాక్సిఫికేషన్లో పాల్గొంటుంది అంటే ఏంటి? శరీరంలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ తీసివేస్తుంది. అందులో పాల్గొని శరీరంలో విష పదార్థాల ప్రభావాన్ని లేకుండా చేస్తుంది, చేసి రక్షిస్తుంది. అర్థమవుతుంది? మన శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటుందో ఈ లివర్ ఏం చేస్తుంది? అవన్నిటినీ అందులో పాల్గొని అవన్నీ మన శరీరంలో ప్రవేశించి విష పదార్థాలు అన్నింటిని తొలగించి ఏమి లేకుండా చేస్తుంది. తర్వాత కావలసిన వేడిని ఉత్పత్తి చేస్తుంది. డీటాక్సిఫికేషనే కాదు, ఎమైనో యాసిడ్లను అనే కాదు, ఓకే, మన శరీరానికి కావలసిన వేడిని కూడా ఉత్పత్తి చేస్తుంది. ఓకేనా? అదేవిధంగా శరీరమునకు అంటు కలగకుండా కాపాడుతుంది. ఇక్కడ శరీరానికి ఎలాంటి ఇన్ఫెక్షన్స్, అంటూ అంటే ఏంటిది? ఇన్ఫెక్షన్స్ లేకుండా కలగకుండా పోరాడుతుంది. అదేవిధంగా యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. ఓకేనా? మన శరీరంలోనికి యాంటీజెన్స్ ప్రవేశించినప్పుడు వెంటనే మన బాడీ యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. యాంటీబాడీస్ అనేది యాంటీజెన్స్ని ఫైట్ చేసి వాటిని చంపేస్తుంది. కాబట్టి యాంటీబాడీస్ని ఏది తయారు చేస్తుంది అంటే లివర్. మన శరీరంలో ఉన్న అతిపెద్ద గ్రంథి అనేది యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. అదేవిధంగా మత్తు పదార్థాలను నాశనం చేస్తుంది. ఎక్కువగా తీసుకున్నట్టు ఏమవుతుంది? మత్తు పదార్థాలు ఎక్కువగా తీసుకొని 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 లివర్ కూడా ఖరాబ్ అయిపోతుంది అంటారు. అంటే లివర్ అన్ని మంచి పనులు చేస్తుంది. ఓకేనా? లివర్ అనేది మత్తు పదార్థాలను, విష పదార్థాలను, యాంటీబాడీస్ని అన్నిటినీ తయారు చేస్తుంది. ఓకేనా? కొవ్వుల కరుగు విటమిన్లు ఏవైతే ఉన్నాయో ఏడిఈకే ఇవన్నీ కూడా నిల్వ ఉంచుతుంది. ఓకే, అదేవిధంగా యాంటీ కోగులెన్స్ను తయారు చేస్తుంది. ఏం చేస్తుంది? Anti coagulants. Anti coagulants అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కోగులెన్స్ అంటే రక్తం గడ్డ. ఓకే, యాంటీ అంటే ఏంటిది? రక్తం గడ్డకట్టం. యాంటీ అంటే రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. ఇక్కడ యాంటీ కోగులెంట్స్ అంటే ఏంటిదమ్మా? రక్తం గడ్డ కట్టకుండా కూడా తయారు చేస్తుంది. ఒక రక్తం గడ్డ కడితే ఏమవుతుంది? చనిపోతారు, అవునా కాదా? ఎప్పటికీ రక్తం అనేది పల్చగా నీరులాగా ఉండాలి, అది ఫ్లో అవుతూ ఉంటుంది, మన శరీరం అంతా ప్రసరణ అవ్వాలి. అదే రక్తం గడ్డ కట్టింది అనుకోండి ఏమవుతుంది? అక్కడే స్ట్రక్ అయిపోయి ఓకే వెయిన్ బర్స్ట్ అయ్యి చనిపోతారు. కాబట్టి ఇక్కడ కూడా యాంటీకోగులెంట్స్ అంటే రక్తం గడ్డ కట్టకుండా కాపాడటారు వాటిని తయారు చేస్తుంది. ఎగ్జాంపుల్ ఏంటి? హెపారిన్, ప్రోత్రాంబిన్, ఫైబ్రోజిన్ అనేది ఇవన్నీ యాంటీకోగులెంట్స్. ఈ మూడు కూడా రక్తం గడ్డ కట్టకుండా చేస్తాయి. అదేవిధంగా పిండ దశలో ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది. లాస్ట్ పాయింట్ ఏంటిదమ్మా? పిండ దశలో అంటే తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు లోపల ఉన్న పిండం అనేది ఏం చేస్తుందంట? ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేసి పిండ దశకు, పిండ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. సో చూసాం కదమ్మా, ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్న అతిపెద్ద గ్రంథి అయిన కాలేయం గురించి తెలుసుకున్న. కాలేయము ఎక్కడ ఉంటుంది అనుకున్నాం మనం? కాలేయం అనేది ఓకే ఉదర కుహరం ముందు ఉంటుంది, డయాఫ్రమ్ కిందగా ఉంటుంది, 1.5 బరువు ఉంటుంది, పై భాగం కుంభాకారం, కింది భాగం పుటాకారం, ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. ఇవి కొవ్వు పదార్థాలు మన శరీరంలో అది జీర్ణం కావాలంటే పైత్యరసం అవసరం. ఎంత పైత్యరసం కావాలంటే 600,000 ml అవసరం. కాబట్టి దాని pH ఎంత ఉండాలి? 7 to 8, 8 to 6 అనేది. గ్లైకోజ్, మనం తీసుకున్న ఆహారం అనేది గ్లూకోజ్గా ఉంటే ఆ గ్లూకోజ్ను గ్లైకోజ్గా మార్చి శరీరానికి అవసరమైనప్పుడు కావలసిన దాన్ని రక్తంలోనికి పంపిస్తుంది. ఎమైనో యాసిడ్లను కూడా శరీరానికి వేడి కలిగినట్టు చేస్తుంది. అదేవిధంగా పనికిరాని వ్యర్థ పదార్థాలను యూరియా ద్వారా వేరు చేస్తుంది. నెక్స్ట్ ఏం చేస్తుంది? డీటాక్సిఫికేషన్. శరీరంలో ఉన్న ఏదైనా పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటుందో వాటిని మలినం చేస్తుంది, వాటిని తీసివేస్తుంది. ఒక విష పదార్థాల ప్రభావం లేకుండా చేస్తుంది. వేడిను ఉత్పత్తి చేస్తుంది. శరీరానికి అంటూ కలిగినప్పుడు కలగకుండా పోరాడుతుంది. ఓకే, యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. మత్తు పదార్థాలను కూడా నాశనం చేస్తుంది. కొవ్వుల కరిగే విటమిన్స్ ఏవైతే ఉంటుందో వాటిని అన్నింటినీ లివర్లో నిల్వ ఉంచుకుంటుంది. యాంటీకోగులెంట్స్ రక్తం గడ్డకట్టకుండా తయారు చేస్తుంది. ముఖ్యంగా హెపారిన్, పోత్రామిన్, ఫైబ్రోజిన్ పిండ దశలో రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది. సో చూసాం కదమ్మా ఇప్పటి వరకు మనము. ఓకే, సో ఈరోజు ఎంసీక్యూస్ సారీ కంటెంట్ ముఖ్యంగా ఎంపీహెచ్ ఏఎన్ఎం ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న వారి కోసం ఓకే అనాటమీ అనే సబ్జెక్టు నుండి కాలేయం నుంచి డిస్కస్ చేసుకున్న మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఈజీగా ఓకే ఉన్న టైంలో సిలబస్ కవర్ చేస్తూ ఎంసీక్యూస్ కావాలంటే వెంటనే 399 ఒక ప్యాకేజ్తో మీరు జాయిన్ అయ్యి అతి తక్కువ టైంలో మీ సిలబస్ కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోండి. జాబ్ కొట్టండి. Thank you all for watching my channel.